దావీదు సైన్యంలో తొలి వీరుడు యషేబామ్. ఇది సామెతలు కాదు, ఇది నిజమైన ఘనత కథ. దావీదు రాజు కాలంలో ఒక సైనికుడు ఉన్నాడు, అతని పేరు యషేబామ్. ఇతడు సాధారణ సైనికుడు కాదు. ఇతడే దావీదు సైన్యంలో మూడు శ్రేష్ఠ వీరుల్లో మొదటివాడు. ఇతని గొప్పతనం, ఒక్కయొక్క మనిషిగా యషేబామ్ చేసే పని మామూలు కాదు. బైబిల్ ప్రకారం అతడు ఒకే యుద్ధంలో 800 మందిని గద్దించాడు. ఒక్క చేతితో ఆయుధం పట్టుకుని 800 మందితో తలపడటం అంటే మానవ శక్తి కాదు, దేవుని సహాయం తప్పదు. అతని పేరుకు అర్థం యషేబామ్ అంటే స్థిరంగా ఉన్నవాడు. ఇతడు దేవుని పట్ల విశ్వాసంలో, రాజు పట్ల నిబద్ధతలో అడుగు తగ్గని వ్యక్తి. ఇతడి ధైర్యం ఎందుకు ప్రాముఖ్యం? ఆ కాలంలో ఇశ్రాయేలీయులు చాలా శత్రువుల మధ్య ఇరుక్కుపోయారు. అయినా ఈయన లాంటివాళ్లు ఇతరులకు ధైర్యాన్ని నూరిపోశారు. ఈయన ధైర్యం వలన ఇంకొంతమంది సైనికులు నిలబడగలిగారు. రెండోవాడు, అతడి పేరు ఏలియాజర్. అతని ధైర్యం, యుద్ధభూమిలో మిగతా వాళ్లంతా భయంతో పారిపోయారు. కాని ఎలియాజర్ మాత్రం దేవునిపై ఉన్న విశ్వాసంతో ఒక్కడే నిలబడిపోయాడు. అతడు సూటిగా శత్రువుల మీదకు దూకాడు. చేతిలోని ఖడ్గాన్ని విడిచిపెట్టకుండా గంటల తరబడి పోరాడాడు. చేతికి ఆయుధం అతుక్కుపోయింది. అతడు అంతగా పోరాడాడు, చేతి పట్టునే ఖడ్గం అతుక్కుపోయింది. ఆయన చేయి అలసిపోయినా అతడి విశ్వాసం అలసిపోలేదు. శత్రువులు ఎవరూ అతడిని ఆపలేకపోయారు. ఏలియాజర్ గెలుపు కాదు, దేవుని గెలుపు. బైబిల్ చెబుతుంది, యెహోవా గొప్ప విజయం కలుగజేశాడు. అంటే అతడు ఒక్కడే పోరాడాడు కాబట్టి గెలిచాడు కాదు, దేవుడు అతనిలో శక్తివంతంగా పనిచేశాడు. ఏలియాజర్ స్థానం. దావీదు సైన్యంలో మూడు శ్రేష్ఠ వీరులు ఉన్నారు. అందులో రెండో స్థానం పొందినవాడు ఏలియాజర్. యషేబామ్ తర్వాత ఇతడే. ఇంకా మూడోవాడు, దుంపల తోటను రక్షించిన ఒంటరి సైనికుడు షమ్మా. వీరు భయపడి పారిపోయిన సమయంలో ఒక వ్యక్తి మాత్రం తట్టుకున్నాడు. తాను నిలబడిన స్థలాన్ని వదలలేదు. ఆ పేరు షమ్మా. 2 సమూయేలు 23:11-12 ప్రకారం ఫిలిష్తీయులు ఒక దుంపల తోటపై దాడి చేశారు. ఇశ్రాయేలీయులంతా భయంతో పారిపోయారు. కాని షమ్మా మాత్రం అచ్చంగా ఆ తోట మధ్య నిలబడ్డాడు. అది ఏముంది? ఒక చిన్న శేఖరమైన గంగవరి పంట తోట. కాని షమ్మా చెబుతున్నాడు, ఇది మా దేశం, ఇది మా ఆస్తి, ఇది దేవుని ఆశీర్వాదం. అన్నిటినీ వదిలి పారిపోవడానికి నేను సిద్ధంగా లేను. అతడు ఒక్కడే ఫిలిష్తీయులతో యుద్ధం చేశాడు. దేవుడు అతనికి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. అతను నిలబడిన స్థలమే విజయ స్థలంగా మారింది.
శత్రువు వస్తే పారిపోవడమే సురక్షితం అనుకున్న కాలంలో షమ్మా మాత్రం దేవునిపై నమ్మకంతో నిలబడిన వ్యక్తి. ఒక్క దుంపల తోట కోసం అయినా పోరాడటమే నిజమైన ధైర్యం. దేవుడు అలాంటి ధైర్యాన్ని ఆశీర్వదించాడు. మనం నేర్చుకోవాల్సిన పాఠం: దేవుని పట్ల విశ్వాసం ఉండు, నీ యుద్ధం ఏదైనా గెలవగలవు. నీకు తోడు ఉండే వాళ్ళు ధైర్యంగా ఉండాలంటే నువ్వు ముందుగా నిలబడాలి. 800 మందిని ఎదుర్కొన్న దేవుడు తోడైతే ఏదైనా సాధ్యమే. యషేబాం కథ చాలా మందికి తెలియదు, కానీ ఆయన జీవితమే సైనిక వీరత్వానికి నిర్వచనం. మనం కూడా జీవిత పోరాటాల్లో దేవునిపై విశ్వాసంతో నిలబడితే గొప్ప గెలుపులు మనవైపవుతాయి. నీ జీవితంలో నువ్వే యషేబాం అవవచ్చు. దేవుడు నీతో ఉన్నప్పుడు ఏ శత్రువు ఎక్కువ కాదు. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే, ఇంకా ఇలాంటి బైబిల్ వీరుల కథలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానెల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ నొక్కితే ఒక్కటి కూడా మిస్ అవ్వదు.